Welcome to me Srinu the traveller.
అయ్యగారే ఆ కొబ్బరి బొండం పాత్ర తీసుకుని మీ దగ్గరికి వస్తారు. సన్నగా నీళ్లు ధారలాగా పోయండి. దయాం పరీష దిలీప నృగ భరత యయాతి మాంధాతృ సుహోత్రాక్ష షోడశ మహారాజైః పరివారదే కార్తవీర్య సగర పురూరవ పురుకుత్స నరహరిశ్చంద్రాక్ష మాలిదే మహేంద్రమలయ కస్తూరాతల మహాతల పాతాళాక్ష సప్తలోకానాముపరతలే భువర్ నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం. అమ్మ కన్యాదానం జరుగుతుందమ్మా. ఆ యొక్క కన్యాదాన ఫలానికి నమస్కారం చేసుకోండి తల్లి. మీ యొక్క కోరికలన్నీ సిద్ధించాలని ఆ యొక్క రామచంద్ర స్వామిని, ఆ సీతాదేవిని ప్రార్థించుకోండమ్మా. ఓం అధానందవేర్జస్య శ్రీమదాది నారాయణస్య అజంచాభ్రియమాణస్య మహాజలోకస్య మధ్యే పరిభ్రమమానానామనేక కోటి బ్రహ్మాండాన మేకతమే వ్యక్తావ్యక్తో మహదహంకార పృథివ్యప్తేజ వాయువ్యాకాశాద్యావరుణేరావృతేస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీకూర్మ వరాహ వైష్ణవ మాట్లాడాలి. మా సార్ బాగా మాట్లాడతారు.
చైర్మన్ ఎవరు?
మాట్లాడేటోళ్ళు కావాలి.
కమిటీ చైర్మన్ ఎవరు?
బాహ్లిక బర్బర కేకయ కోసల కుంతల కిరీట రత్నసింహాసనస్యోపరి స్థిత ఇంద్ర రాశేశ్చతుర్దశ వర్ణవర్ణిత సహస్రయోజనోన్నత విస్తారస్య పూర్వత శేఖరీకృత ధ్వజపతాకాయుత యోజనోన్నత కరంబర్వీర్ణస్య మందారస్య ప్రాంతే అస్య శ్రీ జలజ మధ్యాధీనస్య శ్రీమత శ్రీరయోచ్ఛాదర భుజగభోగపర్యంక వరజనావనావేదమ్యాం తిథౌ వాతరావాతరస్తు భానువాతరే శుభవాతరే శుభనక్షత్రే శుభనక్షత్రే యుక్తాయాం ఏవం గుణవిశేష ప్రతిష్టాయాం శుభతిథౌ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాదిష్ఠ గోత్రః శ్రీరామచంద్రస్వామి నామధేయ.
చతుస్సాగర పార్థివకల్ప అనంతకల్ప శేషకల్ప బ్రహ్మకల్ప వరాహకల్ప శ్వేతవరాహకల్ప ప్రళయకల్ప పాత్మకల్ప సావిత్రాఖ్య నవకల్పానాం మధ్యే శ్వేతవరాహకల్పే స్వయంభువ స్వారోచిషోంతర తామస రైవత రాక్షస వైవస్వత సూర్యసావర్ణే అగ్నిసావర్ణే చంద్రసావర్ణే మద్రావర్ణే రుద్రసావర్ణే దక్షసావర్ణే మన్వంతరాణాం మధ్యే సప్తమే వైవస్వత మన్వంతరే శ్రీమరాజ విష్ణోర్మత్స్య పూర్వ నరకాత్ ఉత్తీర్య శాశ్వ మయా సహ దశ పూర్వేషాం దశ అపరే ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు సంపూర్ణ సకల సీతాదేవి నామనీం గంగావాలుకాభిః సప్తఋషిభిర్మండలపర్యంతం కృతరాశిర్వరదహస్రావధానే ఏకైక వాలుకాపకర్షక్రమేణ సర్వరాశిపకరతమిత కాలే బ్రహ్మలోకే నిత్యనివాసరిత్యర్థో తిలై సూర్యమండలపర్యంతం కృతరాశిర్వరదహస్రావధానే సర్వరాశిపకరతమిత కాలే చంద్రమండలే మార్చ భూయాః కన్యే మే దేహి పార్శ్వయోః కన్యే మే పృష్ఠతో భూయాత్ త్వతు దానాన్ సిద్ధ్యర్థం శ్రీరామచంద్ర స్వామి దేవత ప్రీత్యర్థం లోక ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మ కామార్థ సిద్ధయే విశ్వంభర సర్వభూత
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
సర్వదేవతః ఇమాం కన్యాం ప్రదాస్యామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రూపిణి
జై శ్రీరామ్,
వ్రత కన్యాదానం శ్రీరామచంద్ర ప్రీత్యర్థం ఫలసిద్ధిరస్తు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హౌసింగ్ బోర్డు కాలనీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయము కమిటీ నుంచి మేము ఈ బ్రహ్మాండంగా ఈ సీతారామ కళ్యాణము ప్రతి సంవత్సరము చేస్తున్నాము.
కన్యాదానం చేస్తే కనుక 67 తరాలు 27 తరాలు వృద్ధి చెందుతాయన్నమాట. ఇలాంటి కూడా ఈ కన్యాదానం వల్ల ఆ యొక్క దోషాలన్నీ తొలగిపోతాయి శాస్త్రంలో చెప్పబడిందన్నమాట.
బ్రహ్మాండంగా రాను రాను జన భక్తులు బాగా అవుతున్నారు. ఫస్ట్ రాలేదు ఎక్కువ మంది, ఇప్పుడు సంవత్సరం సంవత్సరములు చాలా, ఇప్పుడు 4-5 సంవత్సరాల కొద్దీ బాగా బ్రహ్మాండంగా చేస్తున్నాము మేము శ్రీరామనవమి.
చప్పుడు
అందరూ పాల్గొంటున్నారు భక్తులు, చాలామంది భక్తులు పాల్గొంటున్నారు. అందు గురించి మాకు అందరూ సహకరించిన దాతలు మనిషికి 11,000 రూపాయలు, 12,000, 20,000, 25,000 చేస్తే మేము బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం అభివృద్ధి. ఈ దేవాలయం అభివృద్ధికి చాలామంది భక్తులు తోడ్పడుతున్నారు.
అయం దేవా పవిత్రాణాం
కాబట్టి ఇంకా అధిక సంఖ్యలో కావాలని దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నాం.
హౌసింగ్ బోర్డ్ మరియు చైతన్యపురి కాలనీ హౌసింగ్ బోర్డ్ చుట్టుపక్కల ఉన్నటువంటి వివిధ కాలనీ వాసులందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. గత 10 సంవత్సరాల నుంచి పోల్చుకుంటే ఈ సంవత్సరం దినదినాభివృద్ధి చెందుతున్నట్టు మా ఆలయ కమిటీ సభ్యులందరి కృషితోటి ఆలయ కమిటీ వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ఈ శ్రీరామనవమి సందర్భంగా అనేక మంది దాతలు స్వచ్ఛందంగా ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులు నిర్వహిస్తున్నటువంటి స్వచ్ఛందమైనటువంటి కార్యక్రమాలను తిలకించి వారు ఇష్టానుసారంగా వచ్చి డబ్బులు వాళ్ళు దైవభక్తితోటి డబ్బులు ఇవ్వడం వల్ల వారు ఇచ్చేటువంటి చందాలతోటి ఈ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయము దినదినాభివృద్ధి చెందడమే కాకుండా అనేక కార్యక్రమాలు మన అధ్యక్షుల వారైనటువంటి ఆర్కే నరసింహులు, ప్రధాన కార్యదర్శి అయినటువంటి సిహెచ్ రాజయ్య గారు, హౌసింగ్ బోర్డు అధ్యక్షులైనటువంటి శ్రీ నరేష్ గారు, మన హరి గారి ఆధ్వర్యంలో మిగతా చైతన్యపురి కాలనీ వాసులైనటువంటి మిగతా వాళ్ళందరి ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యుల ప్రోత్సాహంతో మన అధ్యక్షుల వారి అనేక కృషితోటి ఈ కార్యక్రమాలు విజయవంతం చేస్తూ అనేక మంది దాతలు ఇటు కార్యక్రమానికి స్వచ్ఛందంగా విరాళాలు ఇస్తూ సంవత్సరం సంవత్సరం కూడా భక్తులు అనేక మంది భక్తులు భక్తి పారవశ్యంతో ఈ కార్యక్రమాన్ని తిలకించి మా అందరికి కూడా అనేక సందర్భాల్లో చేయూతనిచ్చి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించిన అందరికీ కూడా దాతలందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ ప్రతి సంవత్సరం కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొని ఇదే విధంగా మీ యొక్క చేయూతను మాకు అందించి ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా చేయూతను అందించి తిరిగి ఎన్నో కార్యక్రమాలు చేయాలని, ఇంకా ఆలయం అభివృద్ధిలో ఉంది కాబట్టి మీ యొక్క విరాళాలు స్వచ్ఛందంగా ఆలయానికి ఇచ్చి ఆలయ అభివృద్ధికి తోడ్పడాలని సవినయంగా మనవి చేస్తూ మరొకసారి 3 రోజుల నుండి నిర్విరామంగా ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా వారి యొక్క సొంత పనులు మానుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా వారందరి ప్రోత్సాహంతో, ముఖ్యంగా అధ్యక్షుల వారి ప్రోత్సాహంతో ఆలయ కమిటీ వారందరూ కూడా సవినయంగా ఒక క్రమశిక్షణతోటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా దాతలందరికీ సవినయంగా మనవి చేస్తూ స్వచ్ఛందంగా విరాళాలు వసూలు చేసి ఈరోజు ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి శ్రీరామనవమి సందర్భంగా ఆలయ కమిటీ వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ స్వచ్ఛందంగా విరాళాలు ఇచ్చినటువంటి వారందరికీ కూడా ఇదే విధంగా ఇదే స్ఫూర్తితోటి మీరు విరాళాలు ఇచ్చి ఆలయ అభివృద్ధి తోడ్పడాలని మన మనవి.
హౌసింగ్ బోర్డ్ సిద్దిపేట జిల్లా హెడ్ క్వార్టర్లో మరి జగదభిరాముడైనటువంటి సకల గుణధాముడైనటువంటి మన శ్రీరామచంద్రుని సీతారామచంద్రుని యొక్క కళ్యాణము అంగరంగ అనంతకోటి భక్తజనము మధ్యలో మరి వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ఈ భక్తజనులందరూ కూడా పాల్గొన్నట్టు చేసినటువంటి ఈ యొక్క ఆలయ కమిటీ నరసింహులు కానీ, లక్ష్మయ్య కానీ, హరి కానీ, ఇంకా శ్రీనివాసరెడ్డి కానీ, అందరూ నరసింహారెడ్డి కానీ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ఈ వారం రోజుల పాటు నుంచి నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అంచెలంచెలుగా, ఈ యొక్క భగవంతుణ్ణి అంచెలంచెలుగా దినదినాభివృద్ధి చేస్తూ మరి ఈరోజు ఇంత వైభవంగా అన్ని వర్గాల ప్రజలు, అన్ని రంగాల్లో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు కానీ, ఇంకా కార్మికులు కానీ, కర్షకులు కానీ ఈ యొక్క శ్రీరామ నవమి సీతారాముల వారి కళ్యాణాన్ని పాలు పంచుకొని మరి ఇంత విజయవంతంగా నడిపిస్తున్నందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
జై.
బ్లాక్ కథ దాని ఏందనేది తర్వాత చూసుకోవాలి.
ఈరోజు సిద్దిపేట పట్టణ హౌసింగ్ బోర్డు కాలనీలో మరి housing board colony, teachers colony, మరి చైతన్యపురి కాలనీ వాసులమంతా కలిసి ప్రతి ఏడాది ఏ విధంగా శ్రీరామనవమి జరుపుకుంటున్నామో మరి కమిటీ పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి కాలనీ పెద్దల ఆధ్వర్యంలో మరి ప్రతిసారి అంచెలంచెలుగా మరి యొక్క మా వార్డులో మరి ఈ యొక్క పెద్దల సహకారంతో ఆ భగవంతుని ఆశీస్సులతోటి మరి శ్రీరామనవమి జరుపుకుంటా ఉన్నాం. ముందుగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, భక్తులకు, కాలనీ వాసులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఆ భగవంతుని ఆశీస్సులు మరి ఇక్కడ సహకరించినటువంటి దాతలకు, మరి ఇక్కడ శ్రమిస్తున్నటువంటి మా కమిటీ పెద్దలకు, కాలనీ వాసులకు కూడా ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా మరి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.
ఇట్లే పడుతుంది అంతే, ఇట్లే ఫోకస్ చేయాలి.
వచ్చిందా సార్?